పెదవడ్లపూడికి చెందిన షేక్ జలీల్ అనే వ్యక్తి నకిలీ పత్రాలు సృష్టించి భూ కుంభకోణానికి పాల్పడ్డాడని బాధితులు mangalagiri పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం స్టేషన్ వద్ద మీడియాతో మాట్లాడారు.
ఈ ముగ్గురు యాభై ఆరు మందిని అన్యాక్రాంత చేస్తూ అన్యాయంగా ఎవరు పడితే వాళ్ళ ప్రాపర్టీస్ని అమ్మించి డబ్బులు గడిస్తున్నాడు. పైపెచ్చు దొంగ అగ్రిమెంట్ ఒకటి తయారు చేసి వీళ్ళు రిజిస్టర్ వీళ్ళు డబ్బులు తీసుకున్నారని చెప్పేసి పత్రికాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాడు. వీళ్ళ ప్రాపర్టీస్కి అతనికి ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళు ఎవరో అతను ఈ ప్రాపర్టీస్కి అతనికి అప్పచెప్పలా. అతను అతను స్వతహాగా అతను తీసుకొని నేను అమ్మిస్తాను మీకు అని చెప్పేసి వీళ్ళందరూ ఇళ్ళ చుట్టూ తిరుగుతూ తలా పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇస్తూ వచ్చిన వాళ్ళని మభ్యపెట్టి తీసుకెళ్ళి దొంగ రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. బీచ్ పెద్దవడ్లపూడి గ్రామానికి చెందిన జలీల్, షేక్ జలీల్ గారు వీళ్ళందరినీ మోసం చేస్తూ ముగ్గురే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ పుట్టించి దొంగ సర్టిఫికేట్ని మైలవరం రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకెళ్ళి ఆ రిజిస్ట్రేషన్లో మేనేజ్ చేసి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాడు. గతంలో బీజేపీ వాళ్ళకి ఆఫీస్ కట్టుకోవడానికి ఎన్ఆర్ఐ పక్కన తొంభై తొంభై సెంట్ల స్థలాన్ని పది పది సెంట్లుగా తీసుకెళ్ళి వీళ్ళ చేత రిజిస్ట్రేషన్ చేయించి
తొమ్మిది రిజిస్ట్రేషన్ చేయించాడు.
తీసుకొచ్చాడు. ఇప్పుడు నవలూరులో నవలూరు నిన్న one one eighty two bar one survey నెంబర్లో యార్లగడ్డ సుబ్బారావు వాళ్ళ ప్రాపర్టీని రెండు ఎకరాలని వీళ్ళ ముగ్గురు చేత తీసుకెళ్ళి రిజిస్టర్ చేస్తున్నాడు. ఈ రిజిస్ట్రేషన్లు దొంగ రిజిస్ట్రేషన్లు, వీళ్ళు ఎవరు వాళ్ళకి అప్పచెప్పల. యాభై ఆరు మంది ప్రాపర్టీని ముగ్గురుగా సర్టిఫికేట్ పుట్టించి దొంగ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు.
సలావుద్దీన్ అంటే నాకు చదువు లేదు, డెబ్బై సంవత్సరాలు నాకు చదువు లేదు, ఏలు ముద్ర వచ్చింది నాకు. నాకు చెప్పి మా అన్నకి, మా అక్కకి, మా చెల్లెలకి నాకు తీసేళ్ళాడు, పది లక్షలు ఇస్తానని చెప్పి దారిలో ఏమో సొక్కా పట్టుకొని నలుగురు ఆపుకొని బండి స్కార్పియో బండి ఐదు లక్షలు నూక్కున్నాడు. లేకపోతే నాకు చంపేసేవాళ్ళు ఆ రోజు.
వాట్సాప్ వాళ్ళు కట్టే ఎక్కడ తెలియదు కాలే
ఎక్కడ తీసుకెళ్ళి రిజిస్టర్ చేయించాడు?
మైలవరం సంతకాలు సంతకాలు చేపిస్తున్నాడు మా అక్క చేత.
మైలారం తీసుకెళ్ళి పది లక్షలు
అది మీ ముగ్గురు ప్రాపర్టీయా, యాభై ఆరు మంది ప్రాపర్టీయా?
యాభై ఆరు మంది పట్టి అంటే వాళ్ళ చేత కూడా సంతకాలు చేపిస్తాను, ముందు మీరు చేయండి అన్నాడు. మాకేం తెలుసు, మనకి చదువు లేదు కదా, ఏలు ముద్ర కదా, ఇక్కడ పెట్టమంటే అక్కడ పెట్టాము, మా తప్పు ఏం లేదు, మేము పెద్ద మనుషులు, మాకు చదువు లేదు కదా, మా దారిలో స్కార్పియో ఆపి పది లక్షలు తీసుకున్నాను, లేకపోతే ఆ రోజు నా ప్రాణం పోయింది.
ఐదు కోట్లకి వీళ్ళు అమ్ముతున్నారు. దాంట్లో వీళ్ళు కోటి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాను అని చెప్పి మేమే వెళ్ళామని చెప్పి మా ఎవరికో ఐదు వందలకి వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళని అందరిని పట్టుకు అరెస్ట్ చేస్తే అస్సలు ఎవరో మీకు తెలిసిపోద్ది. వాళ్ళు ఈడోలో ఉన్నారు మొత్తం. ఈ ఈ ముగ్గురు అని చెప్పి పేర్లు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాడు అన్నీ. అవన్నీ దొంగ డాక్యుమెంట్ తయారు చేసి నేను అడిగాను, ఇట్లా చేస్తున్నావు ఏంది అని చెప్తే వాళ్ళు నా దగ్గర డబ్బుల కోసం వచ్చావు, నా పని అయిపోయింది, వాళ్ళకి ఎంతో అంత ఇచ్చేసి నేను వాళ్ళని రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాను అని క్లియర్గా అంటున్నాడు అతను. అని ఇప్పుడు వీడియోలు వచ్చారు చూడండి, మన ఇచ్చాడు మొత్తం. వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే వాళ్ళందరూ ఐదు వందలు ఒకడు డాక్యుమెంట్ తీసుకొని నుంచున్నాడు, మేమే హక్కుదారులు అని చెప్పి. వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే మీకు తెలిసిపోద్ది. వీళ్ళందరూ రోజుకి ఐదు వందలు ఒక వచ్చి ఐదు వందలు ఇచ్చేవాళ్ళు. ఇక్కడ మేము ఉన్న వాళ్ళందరూ ఒరిజినల్ హక్కుదారులు. దాంట్లో వచ్చిన వీడియోలు వచ్చిన వాళ్ళందరూ దొంగలు అనమాట. వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేస్తే సీఏ గారు మీకు అందరు క్లియర్ అయిపోద్ది. ఆ వీడియోలో ఉన్న మన తీసిన వీడియో ఉంది మా దగ్గర, మీకు ఇస్తాను. వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే వాళ్ళు వచ్చి ఎవరో డాక్యుమెంట్ పట్టుకుని మేమే దీనికి హక్కుదారులు, మేమే జలీల్ గారికి ఇచ్చామని అంత పచ్చి మోసం అనమాట. అంతా వాళ్ళందరినీ మీరు అరెస్ట్ చేస్తే మీకు క్లియర్గా వాళ్ళందరూ ఐదు వందలు ఐదు వందలకి వచ్చిన వాళ్ళే.
అంటే ఆయన మా ఆస్తి అంతా వాళ్ళే మింగేస్తున్నారు అమ్మేసి. మా దగ్గర రావట్లేదు ఎవరికి చెప్పట్లా మాకు. వీళ్ళు ముగ్గురికే ఇచ్చారు డబ్బులు. వాడు అసలు వాడు ఎవరో మాకు సంబంధమే లేదు.
అంతా మా పెద్దవాళ్ళది ప్రాపర్టీ
పెద్దవాళ్ళది అది.
పచాస్ రూపాయలు పచాస్
యాభై ఐదు మంది మేము అందరం, అందరూ ఒకళ్ళకి ఒకళ్ళు పిల్లలు కానీ అందరు కానీ.
అంత అంత ప్రాపర్టీ
జలీల్ ఎవరండి మా ఆస్తి మీద? మా హక్కుదారులు వేరే ఉన్నారు. ఆయన ఎవరు అసలు? చీటికి మాటికి అమ్మటం, యాభై ఐదు ఇచ్చి వాళ్ళకి వాళ్ళతోటి సంతకాలు చేయటం, మా పెదనాన్న పిల్లలతోటి సంతకాలు చేపిస్తున్నారు. ఇక తీసుకుండి ఇతను, ఇంకా ఇద్దరు గుంటూరులో ఉన్నారు. అసలు ఇంత నెల యాభై ఐదు మంది ఉన్నాం మేము సంతకాలు చేసి. ఇప్పుడు ఆధార్ కార్డులు అన్నీ తీసుకొని వచ్చాం మేము. అసలు అతను తీసుకోవటం ఏంది అసలు? తీసుకోవటం ఎంతో అంత తీసుకోవటం, వీళ్ళకి ఎంతో అంత వాళ్ళ ముఖాల మీద పడేయటం, తీసుకోవటం. ఆయన ఇంతమంది ఎడిపోతాం అసలు? మా తాతగారు ఆస్తి మీద మా అన్న మా వాళ్ళు ఉన్నారు. ఈయన ఎవరు అసలు? ఈయన అసలు మా కుటుంబం మనిషి కాదు.
వాడిది ఆస్తి అంటున్నాడు.
మా ఆస్తి అంటుండు, మా కుటుంబం మనిషి కాదు, మా అత్తయ్య వాళ్ళు కాదు, మా నాన్న వాళ్ళు కాదు, మా అమ్మమ్మ వాళ్ళు కాదు, ఎవరు కాదు. అతను అసలు ఎవరో మాకు అర్థం కాదు.
బోల్తు.
అసలు ఆయన ఎవరో మాకు తెలియట్లేదు. దారిలో కాళ్ళు చేతులు కట్టేసి తీసుకుపోయి మా పెదనాన్న కొడుకు ఈయన తీసుకుపోయి దారిలో కట్టిప్పేసి ఐదు లక్షలు తీసుకొని ఐదు లక్షలు ముఖం మీద పడేసి ఎవరికైనా చెప్తే పొడుస్తా అని చెప్పిండంట. ఆ విషయం మాకు తెలియదు. మేము జిక్రియా పిల్లలు, ఈయన మొగ్ది మదిన పిల్లలు అన్నట్టు. ఆయన తీసుకుండు. జిక్రియా పిల్లలు ఐదుగురు, మా అన్నయ్య ఈయన, నేనేమో లాస్ట్ ఆమె అన్నట్టు. మా మా పెద్దనాన్న కోడలు ఈమె, ఈయనేమో చిన్న కొడుకు.